Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, మీ దుఃఖ దినములు సమాప్తములగును. యెషయా 60:20. ఈ రోజున మరి యొక్క వాగ్దానం ఇచ్చిన ప్రతి వారితో దేవుడు చెప్తున్నాడు, మీరు ఎంతవరకు మరి ఎటువంటి దుఃఖ దినముల్లో జీవించారు, కానీ పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నటువంటి మాట, ఇక నుంచి మీ దుఃఖ దినములు సమాప్తములవుతూ ఉన్నాయి. ప్రతి కన్నీరు తుడబడుతూ ఉన్నది. మరి దుఃఖాన్ని నాట్యంగా మారుస్తూ ఉన్నాడు. నమ్మినటువంటి వారు ఈ యొక్క వాగ్దానాన్ని స్వతంత్రించుకొని దేవుని నామాన్ని మహింపరచడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయనుగాక. దేవుడు చెప్తున్నాడు, నీ దుఃఖ దినములన్నీ సమాప్తములు అవుతూ ఉన్నాయి. హల్లెలూయా. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈ యొక్క వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో మరి వారి యొక్క దుఃఖ దినములన్నీ కూడా సమాప్తం చేసినందుకు వందనములు చెల్లిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమెన్.